Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. శ్రీ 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 పరమహంస సద్గురు పులాజీ బాబా పాట్నాపూర్ సిద్ధేశ్వర్ సంస్థాన్లో మహాశివరాత్రి మహోత్సవ కార్యక్రమంలో తెలంగాణతో పాటు మహారాష్ట్ర చుట్టుపక్కల ఉన్న పులాజీ బాబా గారి భక్తులు వేల సంఖ్యలో పాల్గొన్నారు. వారు భక్తి శ్రద్ధలతో మహారాష్ట్ర నుండి వచ్చిన భక్తులు మరియు వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన భక్తులు అందరూ భక్తి పారవశ్యంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ధ్యానధారణ చేస్తూ వారి జీవితంలో శాంతిని పొందుతున్నారు. అనంత విశ్వంలో మనమున్నాము, మనలో విశ్వం దాగి ఉంది, అదే ఆత్మ ఈశ్వర రూపం అంటారు బాబాగారు. సంత్ మహాత్ములు అవతార పురుషుల్లో ఒకరైన పరమహంస పులాజీ బాబా గారు మానవ కళ్యాణార్థమై జన్మించారు. ఈనాటి సమాజంలో ధార్మిక చింతన తక్కువ కావడం వల్ల తప్పుదారి పడుతున్న మానవ సమాజాన్ని సరియైన మార్గంలో నడపాలని, రాగ ద్వేష కపటాలను నశింపజేసి ఆడంబరాలకు అతి దూరంగా ఉండాలని, పశు ప్రవృత్తిని వదులుకొని ప్రయత్నశీలుడై తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలని ప్రతివారు ఆలోచించాలని బాబాగారు నిస్వార్థ భావంతో బాబాగారి ఉపదేశ సారం ఇది. భక్తులకు వారి సాన్నిధ్యంలో కోరుకున్నదే లభిస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది భక్తుల అనుభవంతో పాట్నాపూర్కు రావడం జరుగుతుంది. ఎలాగంటే దరిద్రనారాయణ్ణి దశానారాయణుడిగా చేయడమే బాబాగారి యొక్క లక్ష్యం. ధ్యాన మార్గం చూపెడుతూ సమాజంలో పేరుకపోయిన జాతి వర్ణ మతభేదాలను దూరం చేసి అందరిలో సమభావము, ఐక్యత, సమానత్వము మరియు ప్రేమను పంచుతున్నారు. పశు పక్షాదులు సైతం కలిసిమెలిసి ఉంటాయి. వాటిని చూసైనా మనిషి నడుచుకుంటే చాలని బాబాగారు బోధిస్తున్నారు. శ్రీ సాయిబాబా గారు ఎలాగైతే సమతా దృష్టితో మానవ కళ్యాణం కొరకు తన జీవనం దానం చేశారో, అలాగే శ్రీ సద్గురు పులాజీ బాబా గారు అదే మార్గంలో ధ్యాన మార్గాన్ని ఉపదేశిస్తూ నిరాడంబరంగా ఉంటూ సమాజాన్ని ఉద్ధరించాలని అవిశ్రాంతంగా ప్రజలకు రాత్రి పగలు తెలియకుండా ఆత్మజ్ఞానాన్ని బోధిస్తూ జగ కళ్యాణం చేశారు. నేను మరణించవచ్చు, నా ధ్యానం మరణించవచ్చు, నా జ్ఞానం ఎన్నటికీ మరణించదు అంటారు బాబాగారు. సమాజంలో మార్పు తీసుకురావడం అనేది మహాత్ముల ద్వారానే జరుగుతుందని బాబాగారు బోధిస్తారు. దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనే శారీరక, మానసిక, భౌతిక, ప్రాపంచిక సమస్యలన్నిటికీ పరిష్కారంగా ఎన్నో సంవత్సరాలుగా ధ్యానయోగం ద్వారా బాబాగారు ఆత్మసాక్షాత్కారం పొందిన జ్ఞానాన్ని ఎటువంటి స్వార్థ చింతన లేకుండా మానవాళికి అందించారు. ఎవరి దగ్గర డబ్బులను, ధనాన్ని ఆశించకుండా తన సొంత భూమిలో నిర్మించిన సమాధి యోగా మందిర మఠంను భక్తజనులకు పుణ్యక్షేత్రమై ఈనాడు ఆధ్యాత్మికంగా విరాజిల్లుతుంది. భారతదేశమంతటా పర్యటిస్తూ బాబాగారు ధ్యాన మార్గము, ఆత్మజ్ఞాన ప్రబోధనల్ని ప్రపంచవ్యాప్తం చేశారు. నిన్ను నీవు తెలుసుకో అనేది మనిషి యొక్క మూల సారాంశం. అదే సత్యం. భగవంతుడు అనేవాడు ఎక్కడో లేడు, నీలోనే ఆత్మగా దాగి ఉన్నాడు. ఇదే సత్యాన్ని ఎన్నో సంవత్సరాల అన్వేషణతో ధ్యానం ద్వారా ఆత్మసాక్షాత్కారం పొందిన తర్వాత అనుభవంతో తెలుసుకున్నారు. సహజయోగి తన జ్ఞానాన్ని పొందిన తర్వాత దేవుళ్ళు, దేవతలు, అల్లా, క్రీస్తు, బుద్ధుడు, గురునానక్ వీరి బోధనల సారాంశం చెప్పింది. అందరూ ఒకటే సత్యాన్ని బోధించారని బాబాగారు చెప్తారు. మనుషులు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారంగా ధ్యానయోగాన్ని ఉచితంగా అందిస్తూ భారతదేశమంతటా 250 పైగా వివిధ రాష్ట్రాల్లో, గ్రామాల్లో ధ్యాన కేంద్రాలను బాబావారు తన స్వహస్తాల ద్వారా స్థాపించడం జరిగింది. ధ్యాన సాధన ద్వారా కలిగే యౌగిక క్రియలు ప్రారంభమై ఆత్మ జాగృతి పొంది నాడీల శుద్ధి క్రియలు జరిగి మనిషిలోని వ్యాధులు దూరమై ఆరోగ్యవంతమైన జీవితం పొందుతారు. ధ్యాన సాధన చేసిన వారు మద్యపానము, దుర్వ్యసనాల నుండి విముక్తి పొందుతారని ధ్యానం ద్వారా సాధ్యమని బాబావారు బోధిస్తూ వేల జనుల్లో పరివర్తన కలిగిస్తూ వారి జీవితంలో సుఖము, శాంతి పొందుతున్నారన్నది నిత్య సత్యం. ప్రతి ఒక్కరిలో సరియైన ప్రవర్తన, ద్వేషరహితమైన ప్రేమపూరితమైన సమాజం ఏర్పడటం సాధ్యమేనని ధ్యానయోగం ద్వారా బాబాగారు మానవాళికి ఆత్మజ్ఞానాన్ని బోధిస్తున్నారు. జై సద్గురునాథ్. సద్గురు శ్రీ పులాజీ బాబా గారి ప్రసాదంగా లభించిన దివ్య చరితము, స్తోత్రాలు, కీర్తనలు హిందీ, మరాఠీ, తెలుగు భాషలో ఆడియో రూపంలో చిన్ని పెన్ డ్రైవ్లో నింపి తీసుకురావడం జరిగింది. శ్రద్ధ విశ్వాసాలతో వినిన భక్తులకు ఆత్మశక్తి జాగృతమై ఇహపర సుఖములు శాంతి పొంది బాబాగారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను.
देवा, तुम्ही फुकट दिले नाही म्हणे तिला, पण तुमचं एकदा बोट कापलं होतं म्हणे, तेव्हा म्हणे तिनं तिची साडी फाडली म्हणे आणि पट्टी बांधली म्हणे तेव्हा तुमच्या बोटाला, तेव्हा तिला तुम्ही वस्त्र पुरवले. हे तुम्ही फुकट देत नाही म्हणे. म्हणून आम्हाला बी, आम्ही बी जेव्हा 5 मिनिट, 10 मिनिट आम्ही जेव्हा बसेल ना आमच्या आम्ही ध्यानाला, तर नक्की तुम्हाला अनुभव आल्याविन राहणार नाही. कबीर काय म्हणला? कबीरचं एक भजन आहे ते, धीरे रे धीरे मना, धीरे सब कुछ होय, धीरे रे धीरे मना, धीरे सब कुछ होय, माली सींचे 100 घडा, ऋतु आये फल होय म्हणला. त्यानं काय म्हणला कबीर भजनामध्ये? तुम्ही जेवढे जे आपण तुम्ही हा आम्ही हा, एखादा झाड आहे समजा, एका झाडाला समजा आपला आंबा आहे, आंब्याला फुल आला, या आंब्याला फुल येते ना, तेव्हा आम्ही जर समजा 100 घडे त्याला पाणी टाकीतला, 100 घागरी त्या
संताचा देव, संताचा देव देहाला तुम्हाला दाखवतो की संतानं ह्या जीवाला देव मानलं, मग जीवानं सगळं द्यायला लागला आणि देव देते, देव देते. संताचा देव म्हणजे आत्मा, अविनाशी, अखंड, अमर. संताचा देव म्हणजे कोणता? आणि अनेक पाहिलं मी, रामाचा बी, रामानं आत्मालाच मानलं, शंकरानं आत्मालाच मानलं, विष्णूनं आत्मालाच मानलं आणि <laughs> तुकारामनं वडको सांगला ते रजतम तीन सत्व, ब्रह्मा विष्णू महेश, रजगुण तमगुण, त्याला कोणी ब्रह्म विष्णू म्हणले. तुकाराम म्हणजे सांगलं, आता ते सांगत नाही. पण संताचा देव सगळं देते, काहीच कमी नाही त्याच्यापाशी. म्हणजे आत्मा हाय म्हणून सगळी कमाई करायला लागली. हे कोण्या देवानं दिलं सांगा? संताचा देव कोणता?